పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ పోలీస్ అకాడమీలో ఈ వ్యాఖ్యలు చేశారు భట్టి విక్రమార్క. దానికి సంబంధించి ఒకసారి వీడియో కూడా చూద్దాం.
ఏవి కూడా శాంతి భద్రతలకు భంగం కలిగించేటువంటి హత్యలుగా అక్కడ చిన్న చిన్న కుటుంబ ఇతరత్ర సమస్యలతో జరుగుతుండొచ్చు. ఈ రాష్ట్రంలో
పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ పోలీస్ వ్యవస్థ దేశంలోనే నెంబర్ 1 స్థాయిని సాధించిందని అన్నారు మాజీ మంత్రి Sabitha Indra Reddy.
పోతున్నాయి అనేది మనం రోజు వింటున్నాం అధ్యక్ష, చదువుతున్నాం అధ్యక్ష. ఈరోజు ఒక పేపర్లో కంప్లీట్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న పేపరే నిన్న ఒక్క రోజులో 3 హత్యలు జరిగిన హైదరాబాద్లో రాశారు అధ్యక్ష. ఇది మేం కావాలని మాట్లాడుతున్న విషయం కానే కాదు అధ్యక్ష. మీరైనా మేమైనా మనందరికి కావాల్సింది ఈ రాష్ట్రంలో ప్రజల భద్రత, ఈ రాష్ట్రంలో శాంతి ఉండాలి, ఈ రాష్ట్రానికి బాగా పెట్టుబడులు రావాలి, ఇది మాత్రమే కోరుకుంటున్నాం అధ్యక్ష, ఇంకొకటి ఏమీ లేదు. క్రైమ్ గురించి మాట్లాడుతున్నప్పుడు అధ్యక్ష, 6 నెలల్లో జరిగిన ఇన్సిడెంట్స్ అధ్యక్ష, అంటే 1-2 కాదు అధ్యక్ష, మర్డర్స్ ఒక 500, డెకాయిట్స్ ఒక 60, రాబరీస్ ఒక 400, దోపిడీ ఒక 3200, దొంగతనాలు ఒక 10,000, కిడ్నాప్ కేసెస్ ఒక 1000, 1800 మందికి రేప్ కేసెస్ అధ్యక్ష. అంటే ఇవి ఓవరాల్గా చెప్తున్నా అధ్యక్ష. ఈ 6 నెలల్లో 1,20,000 కేసులు రిజిస్టర్ అయినాయి అధ్యక్ష. ఇవి ఎందుకైనా నేను అడగను అధ్యక్ష. సమాజంలో కంప్లైంట్స్ వచ్చినప్పుడల్లా రిజిస్టర్ అవుతూనే ఉంటాయి అధ్యక్ష. కానీ అధ్యక్ష, పోలీస్ డిపార్ట్మెంట్ది నిఘా అనేది ఉండాలని కోరుకుంటాం అధ్యక్ష. ఎందుకంటే సడన్గా జరిగితే తెలియదు కానీ అధ్యక్ష, కానీ పాత కక్షలున్నా కానీ లేకపోతే ఆధిపత్యం కోసం ఫైట్ చేస్తున్న వాళ్ళు కానీ రౌడీ షీటర్ల మీద ఏదంతా నిఘా ఉంటుంది అధ్యక్ష. ఆ నిఘాను బాగా గట్టిగా చేయండి, భవిష్యత్తులో జరగకుండా చూసుకోండి అని చెప్తున్నాను అధ్యక్ష.